Guntur city prime location అండి ఒక మంచి డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి వికాస్ నగర్ అండి. మనకి గుంటూరు సిటీలోనే వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 800 గజాలండి. మనకి ఈస్ట్ ఫేస్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే వెస్ట్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 9వ తారీఖు అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. చాలా లగ్జరీగా ఉంది హౌస్ అయితే కనుక, డూప్లెక్స్ హౌస్ ఇది. ఎంత కూడా అండి మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా క్లాస్ ఏరియా అండి. ఎవరైతే గుంటూరు సిటీలో ఒక మంచి డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా సూట్ అవుతుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 6,95,00,000 అండి. ఈ స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. గుంటూరులో అండి కొరిటెపాడు దగ్గర వికాస్ నగర్లో అయితే వస్తుంది. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా లగ్జరీగా ఉంటుంది ప్రాపర్టీ కూడా. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి దగ్గరలో లాల్పురంలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్లో మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి లాల్పురం అండి, వివి పాలెంలో వస్తుందన్నమాట. ఇక్కడ మనకు మొత్తం వచ్చేసి 3730 గజాలు అయితే ఉందండి. మనకి నార్త్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా చాలా తక్కువ ధరకైతే సేల్కి వచ్చిందన్నమాట. 3730 గజాలు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అండి. ఈ నెల అంటే మనకి నవంబర్ 16వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 17వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో అది కూడా గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో అండి. ఈ ప్రాపర్టీ మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 58 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైజు 58 లక్షలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదని గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. గుంటూరు లాల్పురంలో అయితే వస్తుందన్నమాట, వివి పాలెంలో. చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చాలా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
గుంటూరు సిటీకి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. అక్కడ గజం వాల్యూ చూసుకున్నా కూడా మనకి 14 నుంచి 15 వేలు అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో అండి చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి గుంటూరులోని అగతవరపాడులో అయితే వస్తుందండి. 968 గజాలండి ల్యాండ్. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. సిటీకి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ 4వ తారీఖు లాస్ట్ డేట్, మనకి 5వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఎవరైతే గుంటూరు సిటీకి దగ్గరలో రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 76 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా సిటీకి దగ్గరలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నట్టయితే ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో మిర్చి యార్డ్ దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రెండు ఓపెన్ సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ఈ రెండు కూడా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీస్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసండి అంకిరెడ్డిపాలెం అండి. మనకి మిర్చి యార్డ్ దగ్గరలో అయితే వస్తుంది. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట, గుంటూరు చెన్నై నేషనల్ హైవేకి. సో ఇక్కడ వచ్చేసి మనకి 475 గజాలు రెండు సైట్లు అయితే ఉన్నాయండి. రెండు కూడా మనకి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయి. లాస్ట్ డేట్ వచ్చేసండి నవంబర్ 14 లాస్ట్ డేట్. మనకి 15వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీస్ ఒక ప్రైస్ విషయానికి వస్తే 475 గజాలండి. ఒక్క సైట్ వచ్చేసి 1,04,73,000కి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఇక్కడ మనకి అట్లాగే రెండు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
నేషనల్ హైవేకి దగ్గరలో అతి తక్కువ ధరకే ఒక 2 BHK flat కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమే అండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి దగ్గరలో అయితే వస్తుందన్నమాట. మనకి రెయిన్ ట్రీ పార్క్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. మనకి రెయిన్ ట్రీ పార్క్కి బ్యాక్ సైడ్ అయితే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క SFT చూసుకుంటే మనకి 1080 SFT అండి. దీనికి అన్డివైడ్ వచ్చేసి 39 గజాలు అయితే ఇస్తారండి. యాక్చువల్గా ఒక 2 BHK ఫ్లాట్కి 25 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారు అన్డివైడ్ షేరు. కానీ ఇక్కడ మనకి 39 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ ఇది. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ 10వ తారీఖు అండి. మనకి 11వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ 10 లాస్ట్ డేట్. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 26 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ 26 లక్షలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. సో ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మున్నంగి అండి. మనకి రేపల్లి వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 400 మీటర్స్ దూరంలో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక మిల్ అండ్ గోడౌన్ ప్రాపర్టీ అండి. 1665 గజాలు అయితే ఉంది. East and west facing property ఇది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ 10వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అండి. మనకి 11వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ 10వ తారీఖు లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 70 లక్షలు అండి, 70 ల్యాక్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మీలో ఎవరికైనా ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూసేసుకోవచ్చు అని. చాలా బెస్ట్ ప్రాపర్టీ, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి చుట్టుగుంట సెంటర్ దగ్గరలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్లో మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి VIP road అండి, కేవీపీ కాలనీలో అయితే వస్తుందన్నమాట. HP petrol bunk పక్కనైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక గోడౌన్, కమర్షియల్గా యూజ్ అవుతుంది బాగా. ఈ ప్రాపర్టీ మనకి 3818 గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ అండ్ నార్త్ కార్నర్తో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 13 అండి. మనకి 14వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 13 లాస్ట్ డేటు.
ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 13 కోట్ల 18 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకు ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట, 13 కోట్ల 18 లక్షల నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి విఐపి రోడ్లో, అంటే మనకి విఐపి రోడ్డుకి ఆనుకొని ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి చుట్టుగుంట సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసరి మనకి 1025 గజాలు అయితే ఉందండి ప్రాపర్టీ. 1025 గజాలు ఓపెన్ ల్యాండ్ అయితే ఉందండి. మీరు చూడొచ్చు వీడియోలో, మనకి విఐపి రోడ్డుకి పక్కనే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి నవంబర్ 14వ తారీఖు లాస్ట్ డేటు. మనకి 15వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ 14 లాస్ట్ డేట్ అండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 4,47,00,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట. 4,47,00,000 నుంచి మనకి గుంటూరు సిటీలోని మనకి విఐపి రోడ్లు అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. అటు వెళ్తే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు వస్తే మనకి చుట్టుగుంట సెంటర్ చాలా దగ్గరగా ఉంటుందండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ వచ్చేసి మనకి పెద్ద పలకలూరు విలేజ్ అండి. మనకి తురకపాలెం వెళ్ళే రోడ్లు అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 1 ఎకరా 79 సెంట్లు అండి. అంటే మన గజల్లో చూసుకుంటే 8663 గజాలండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీకి గుజ్జనగుండ్ల ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ తురకపాలెం రోడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇక్కడ మార్కెట్ గజం వేలు చూసుకుంటే అండి 20,000 పైనే ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లు అండి ఒక గజం వచ్చేసి మనకి 9,200కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే మనకి మొత్తం ఇక్కడ 8,663 గజాలు అయితే ఉంది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందని మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క టోటల్ ప్రైస్ చూసుకుంటే మనకి 8 కోట్లు అయితే వస్తుందన్నమాట. బ్యాంక్ ఆప్షన్ సేల్కి వచ్చిందని 8 crores అండి. ప్రాపర్టీ అనేది చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ. గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాను. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
నరసరావుపేటలో అండి ఒక సూపర్ ప్రాపర్టీ అయితే చూడబోతామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి మనకి కోటప్పకొండ దగ్గరలో అయితే వస్తుందన్నమాట. పెట్లవారిపాలెం పంచాయతీ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు చాలా చాలా తగ్గిందండి ప్రైస్ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 4200 గజాలు అయితే ఉందండి. మనకి వెస్ట్ డొంక వస్తుంది. అలాగే మనకి సౌత్ సైడ్ వచ్చేసి ఒక వెంచర్ రోడ్ అయితే ఉంటుందండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసండి 850 రూపాయలకి అయితే సేల్కి వచ్చింది. కేవలం 850 రూపాయలు అండి ఒక గజం వచ్చేసి. 4210 గజాలు మన కోటప్ప కొండకి జస్ట్ ఒక 3 to 4 kilometres లోపు అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ 2వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 3వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. కేవలం 850 రూపాయలకే. మిస్ చేసుకోవద్దండి ఇలాంటి మంచి ప్రాపర్టీని. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.